లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంటి దగ్గర ఒక సొరకాయ చెట్టు పెట్టినాం. అది మేము సొరకాయ తెచ్చుకున్నప్పుడు కోసి ఇలా పారవస్తే అందులో ఇత్తు మొలిచి ఇలా కాయ కాసింది. ఇగో ఇప్పుడు ఈ పాప కాయను చూపెడుతుంది. నాకు సొరకాయ చూడు ఎంత లాతగా ఉందో. ఇప్పుడు ఆ సొరకాయ కాసింది, అది తెంపి ఇప్పుడు కూర అనుకుంటారు. చూడు ఆ పాప సొరకాయని ఎలా కోస్తుందో, లాతగా ఉంది సొరకాయ. ఇది ఫస్ట్ సొరకాయ, ఇంకా చిన్న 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 పిందెలు బాగానే ఉన్నాయి. ఇలా మనం ఇంటి దగ్గర చెట్లు పెట్టుకొని కడి చేసుకొని కూర వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇగో సొరకాయ చూడు లాతగా ఉంది.
మా జాగాల.
ఇగో ఈ పాప ఈరోజు ఈ సొరకాయ తెంపింది. ఇది లాత సొరకాయ. ఇప్పుడు ఈరోజు దాన్ని వంట చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ సొరకాయని ఎప్పుడు కానీ మట్టి కంచుట్లు వండుకోవాలి, ఆరోగ్యానికి చాలా మంచిది. నీ పేరు ఏం పేరు పాప?
జశ్వంతి.
ఎన్నో తరగతి చదువుతున్నావు?
సెకండ్.
సెకండేనా? బాగా చదువుతున్నావా? ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా?
English medium.
సొరకాయ కూర ఎట్లుంటుంది? సొరకాయ కూర ఎట్లుంటుంది?
చాలా రుచిగా.
ఇవాళ తిన్నావా? ఇదే ఫస్టా?
ఇదే.
ఇది లాత సొరకాయ కాబట్టి రుచి ఉంటుంది.